ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈగ, ఉ ఉడుత, ఊ ఊయల, రు ఋషి, రు రూక, ఏ ఎలుక, ఏ ఏనుగు, ఐ ఐదు, ఓ ఒంటె, ఓ ఓడ, ఔ ఔషధం, అం అంకెలు, అహ అంతఃపురం. అ ఆ ఇ ఈ ఉ ఊ రు ఋ ఎ ఏ I O ఓ ఔ అం అహ. అమ్మ, ఆవు, ఇల్లు, ఈగ, ఉడత, ఊయల, ఋషి, రూక, ఎలుక, ఏనుగు, ఐదు, ఒంటె, ఓడ, ఔషధం, అంకెలు, అంతఃపురం.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ మరియు షేర్ చేయండి. మీ మద్దతు మా కోసం ప్రేరణ.